హాయ్, నమస్తే. నేను aelikatte Shankar Rao, right politics. ఈరోజు తెలంగాణ తోపు క్యూన్యూస్ అధినేత తీన్మార్ మల్లన్నతో మాట్లాడే అవకాశం దక్కింది. రెండు మాటలు మాట్లాడుకుందాం. ఆయన చాలా బిజీగా ఉన్నాడు. రెండంటే రెండే మాటలు. అన్న నమస్తే.
నమస్తే శంకరన్న.
నేను వెరీ హ్యాపీ. ముందేంటంటే అందరిని ఇంటర్వ్యూ చేసి మిమ్మల్ని నేను ఇంటర్వ్యూ చేసే అవకాశం నాకు ఇచ్చాను.
అవకాశం కాదు ఇది, అజంప్షన్
<laughs> Thank you. ఎట్లా ఉందన్న, కోరుకున్న గవర్నమెంట్ వచ్చిందా?
వచ్చిందన్న. ఇంకా ప్రజల కళ్ళల్లో పూర్తి స్థాయి ఆనందం చూడాల్సింది ఒకటి బాకీ ఉందంతే. ప్రజలు కోరుకున్న ప్రభుత్వం వచ్చింది. ఈ teenmar mallanna ఒక్కడు కోరుకోలే, లక్షలాది మంది ప్రజలు కోరుకుంటే ఏర్పడ్డటువంటి ప్రభుత్వం వచ్చింది. అది సంతోషం. ప్రజలు కోరుకునే విధంగా మేము ప్రయత్నం చేసినాం, ప్రజల ఆశలు నెరవేరే విధంగా కూడా ప్రయత్నం చేస్తాం. ఆ సంతోషం అయితే ఉంటుంది కదా సహజంగానే.
ఇప్పుడు దించిన ఆనందము కలుగుతుందా, వచ్చిన ఆనందం ఉందా?
అంటే దించడం అనేది ఎవరైనా దిగిపోవాల్సిందే, కానీ kcr దిగడం అనేది వేరు.
kcr దిగడం వేరు కదా.
ఎన్నికలు జరిగింది దించాలనా ఉంచాలనా అనే దాని మీదనే జరిగినాయి. కాబట్టి దించాలని ప్రజలు అనుకున్నారు కాబట్టి ఆయన దిగితేనే ఎక్కే అవకాశం వచ్చింది, వచ్చే అవకాశం వచ్చింది.
అవును అవును
కాబట్టి ఆయన దిగిపోవడం అంటే పూర్తిగా దిగిపోయే పరిస్థితిలో కూడా లేదు. ఆయనకు బాధ్యత అప్పచెప్పారు ప్రజలు, ప్రతిపక్షం అనేటువంటి ఒక బాధ్యత అప్పచెప్పారు.
అవును.
దాంట్లో ఆయన సక్సెస్ కావాలని కోరుకుంటా ఉన్నాం. కానీ అధికార పక్షంలో మాత్రం ఇందిరమ్మ రాజ్యం ఉండాలి, congress ప్రభుత్వం అధికారంలో ఉండాలి, ప్రజా సంక్షేమాన్ని కోరే ప్రభుత్వం అధికారంలో ఉండాలి. ఆయన ప్రతిపక్ష పాత్రలో
congress ను దారిలో పెట్టే బాధ్యత kcr కి ఇవ్వాలి. అంటే congress ప్రజల పక్షాన పనిచేసే బాధ్యతను. ఎందుకంటే
కానీ ఆ బాధ్యతలో ఆయన విఫలమవుతాడని అనిపిస్తుంది. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఘోరంగా విఫలమైపోయిండు, కేవలం డంబాచారంతో ఈ తొమ్మిదిన్నర ఏళ్ళు నెట్టుకొచ్చిండ్రు. ఇప్పుడు సరే, ఇప్పుడు ఏమని మాట్లాడగలుగుతాడు? సరే ప్రతిపక్షంలోకి వచ్చినా కూడా మీరు ఇల్లు ఇయ్యలేదంటాడా, మీరు భూమి ఇయ్యలేదంటాడా, మీరు ఇది కట్టలేదంటాడా?
అన్నీ ఆయన ఇచ్చినగా బంగారు తెలంగాణ అయినాక ఇచ్చేది ఏముంటుంది?
అంటే ఇప్పుడు ఆయన ముంగట ఆప్షన్ లేకుండా అయిపోయింది. కాబట్టి ఎవరు మా kcr గారు దిగిపోవడమో లేకపోతే ఇంకొక అంశం అని కాకుండా ప్రజల శ్రేయస్సు కోరడం, వాళ్ళని కూడా ప్రతిపక్షాలను కూడా మేము హుందాతనంగా మీ పాత్రను సమర్థవంతంగా నిర్వహించమని చెప్తా ఉన్నాం. లేకపోతే మీ మీ మీరు గతంలో చేసిన నలభై రెండు మంది ఎమ్మెల్యేలను ఎత్తుకపోవడం ఈ కార్యక్రమాలు ఈ చిల్లర పనులు చేయడానికి congress పార్టీ లేదు, ఆ ప్రయత్నం చేయదు కూడా. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు బాగుపడడం కోసం ప్రతిపక్షంగా మీ పాత్ర నిర్వహించండి అని చెప్పి చెప్తా ఉన్నాం. పూర్తి స్థాయిలో దిగిపోయిందంటే రెస్ట్ తీసుకోమని కాదు
అవును, రిటైర్ పొలిటికల్ రిటైర్మెంట్ కాదు,
కాదు కాదు అది పొరపాటున కూడా. ఎందుకంటే
ప్రభుత్వానికి గైడెన్స్ ఇచ్చేది ప్రభుత్వం.
సూచన చేయండి, సూచన చేయొచ్చు. ఆ కార్యక్రమాన్ని ఆయనకు అప్పచెప్పారు, అందులో ఆయన సక్సెస్ అవుతాడా ఫెయిల్ అవుతాడా అనేది
అయితే మొన్నటి ఎన్నికలలో kcr ను దించాలన్న కసి ఎక్కువ కనపడ్డది. kcr ను ఓడగొట్టినరా, తిరస్కరించిందా ప్రజలు?
తిరస్కరించారు.
ఓడ జనరల్గా అనిపించింది. ఓడగొట్టడం అంటే ఒక ఓటు అటో ఇటో ఓడగొట్టు, తిరస్కరించడం అంటే అనే కసి జనాలు కరెక్ట్ అనేది.
అంటే అది తిరస్కరించారు. ఏ నువ్వు నాకు వద్దు పో అన్నారు. కాదు, హండ్రెడ్ పర్సెంట్ kcr ను తిరస్కరణ. అతను
మరి మళ్ళా ఏదో పొరపాటు చేసినట్టు రెండు రోజులకే నాలుగు కాల్చుకుంటాం, అయ్యో దేవుడా ఇట్లయిందని.
అదంతా అంత అదంతా పేడు డ్రామా, అదంతా అదంతా పేడు డ్రామా.
సానుభూతి ఏదో చేస్తున్నారు. కరీం కరీంనగర్ నుంచి రెండు మూడు బస్సులలో వచ్చిండ్రు ఫామ్ హౌస్కు, హాస్పిటల్ హాస్పిటల్ కూడా వచ్చిండ్రు.
వస్తారు కరీంనగర్ నుంచి బస్సులలో వస్తారు, హాస్పిటల్కి వస్తారు, బస్సులలోకి వస్తారు. ఇప్పుడు సహజంగా జనానికి ఎట్లుంటుందంటే దయచేసి ఎవరు రావద్దంటే ఎక్కువ వస్తారు, దయచేసి ఎవరు రా
అసలు ఆయన ఉన్నట్టు బయటికి చెప్పడం ఎందుకు? ప్రగతి భవన్లో ఉన్నప్పుడే వీడియోలు బయటికి రాలేదు, హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎందుకు వచ్చిన వీడియోలు?
ఎందుకు రాలేదు? సరే హాస్పిటల్లో కూడా సరే ఆయన ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం, మంచిగా ఉండాలని కోరుకుందాం, మంచి సమర్థవంత నాయకత్వాన్ని నిర్వహించాలని కోరుకుందాం. నడక నడిచే విజువల్ వచ్చినా కానీ కింద పడ్డప్పుడు మా మాజీ ముఖ్యమంత్రికి ఏమైందో తెలుసుకునే బాధ్యత లేదా?
అసలు ఆ విజువల్స్ అవసరం లేదు కదా, హాస్పిటలైజ్ అయ్యిండు ఎనఫ్ అయిపోద్ది.
అయిపోయింది అయిపోయింది.
ఎందుకు దాన్ని అంతవరకు
దానికి ప్రతిరోజు పరామర్శ, ఆయన్నే చెప్తుండు ఖుద్దు ఎవరు రావద్దని, ఆయనే చెప్తా ఉండు ఎవరు రావద్దు ఇన్ఫెక్షన్ పెరిగిపోతుంది అని చెప్పి చెప్తారు. మీరు చూడరాదు ఇంకా మొత్తం ఏది సమ్మక్క సారక్క జాతర లెక్క అవుతుంది కదా నందినగర్ ఇంటికాడ
జనాన్ని రప్పించు బస్సులు పెడతారు.
కార్యక్రమం పెడతారు. అది మని మంచిగున్నప్పుడే జనాన్ని కలపలే కలవలే. సారు కాపతి వచ్చినప్పుడు జనం పోయి కలవాలి, జనానికి కాపతి వస్తే కలిసే వ్యవహారం లేకుండే ఇప్పుడు ఈయన కాపతి వచ్చింది కాబట్టి జనం పోయి కలవాలన్నట్టు ఈ ఇదో స్కీమ్ కొత్తది.
సార్ అవును అవును అవును, జనం అంతా పోయి సానుభూతి చూపారు.
ఇక దీనికి అనుగుణంగా
ఇప్పుడు ఆరు నెలల మూడు నెలల ప్రభుత్వం పోతుంది, మళ్ళీ మేమే వస్తామనేది శాపనార్థాలు లెక్కిన పడుతున్నాయి, అవుతుందా?
అది అసలు brs party ఉంటే కదా, brs party పైన ప్రజలకు నమ్మకం పోయింది, వీళ్ళతో పరిపాలన కాదు, తెలంగాణ సర్వనాశనం చేసిరనేది స్పష్టంగా అర్థమైంది. జస్ట్ నాలుగు దుప్పట్లు ఇట్లా అంటే ఇరిగేషన్ దుప్పటి, ధరణి దుప్పటి, విద్యుత్ సంస్థల దుప్పటి ఇట్లా అంటేనే కింద దుమ్మంతా బయటికి రావంటే, ఇంకా అసలు దుప్పటి ఇప్పిన తర్వాత ఇప్పిన ఇస్తారు కదా హండ్రెడ్ పర్సెంట్.
అవును అవును అవును. కాళేశ్వరం దుప్పటి ఇప్పుతారా?
గౌరవ ముఖ్య గౌరవ మంత్రి గారు చెప్పారు కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కాళేశ్వరం దుప్పటి కూడా దులుపబోతున్నాం,
పెద్ద దుప్పటి IT hub లేనట్టుగా.
IT హబ్లే ఉన్నాయి పెద్ద దుప్పటి. అందుకోసమే ఈ మెట్రో రైలుకు సంబంధించినటువంటి అలైన్మెంట్ విషయంలో నిన్న ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని ఓల్డ్ సిటీ నుంచి ఎయిర్పోర్ట్కి మెట్రో రైల్ కనెక్టివిటీ చేయాలనేటువంటి చెప్పారు. రాయదుర్గ అటు పిల్లి కూడా ఉరకదు, ఆడంగా వాళ్ళ భూములకి పిల్లి కూడా ఉరకది. ఇప్పుడు రాయదుర్గం కాడి అంటే శంషాబాద్ పోవాలంటే ఇక్కడ ఈసీఎల్ కాడ నుంచి ఇటు ఎక్కిపోయి రాయదుర్గం పోయి రాయదుర్గం నుంచి పోవాలి.
అవును
కేవలం భూములను అక్కడ కొల్లగొట్టిన సంపదను IT హబ్ల పేరు మీద క్వాడ్రంట్ అని ఒక కంపెనీ తెచ్చారు నిన్న మొన్న ఏడు వరంగల్కి.
అవును.
దాంట్లో రామారావు గారు ట్వీట్ చేస్తాడు, ఇందులో పదిహేను వందల నుంచి రెండు వేల మంది రిక్రూట్ కాబోతున్నారు. ఆ బిల్డింగ్ గట్టిగా చూస్తే ఆ బిల్డింగ్లో వంద మంది పడరు.
మొత్తం కేటీఆర్ అమెరికాకు పోయినప్పుడల్లా వచ్చే ఉద్యోగాలు లెక్కేసుకుంటే తెలంగాణ జనాభా కంటే ఎక్కువ ఉంటాయి అనేది.
ఎక్కువ ఉంటాయి ఎక్కువ ఉంటాయి. సంపద కూడా దేశ సంపద కంటే ఎక్కువ అవుతుంది వీళ్ళు చెప్పే లెక్క. ఈ నమస్తే తెలంగాణ పేపర్లో అప్పుడప్పుడు వస్తుండే వార్తలు, ఎన్నికల ముంగట వస్తాయి సహజంగా.
అవును
గ్రామం గ్రామమే టీఆర్ఎస్లో చేరింది, మొత్తం ఖాళీ అయిపోయింది.
అవును
ఈ లెక్కన భారతదేశ జనాభా దాటి ఉంటాయి ఆ లెక్కలు.
అవును.
సేమ్ వీళ్ళ లెక్కలు కూడా గట్లే ఉంటాయి. kcr చెప్పేటువంటి అబద్ధాలను మించి ఇంకొకటి చెప్తా ఉంటుంది అన్నట్టు. అట్లా చెప్తేనే ఆయనకు జీర్ణం అవుతూ ఉంటుంది. ఈ రకంగా ఏదో భ్రమలు కట్టించి IT హబ్లో జరిగిన వ్యవహారం ఒకటే కాదు, IT కాదు, కేటీ రామారావు పెంట చేయని శాఖనే లేదు.
IT హబ్బులు అయితే హండ్రెడ్ పర్సెంట్ కే మొత్తం అది ఒక దందా.
హండ్రెడ్ పర్సెంట్ జరిగింది దందా, హండ్రెడ్ పర్సెంట్ దందా.
పైగా ప్రతిదీ త్రిబుల్ వన్ జీవో, ఓఆర్ఆర్, లిక్కర్ స్కాము, పైనుంచి ఇప్పుడు ప్రగతి భవన్, ప్రగతి ప్రగతి భవన్లో అదే ఉంది, కాళేశ్వరంలో అదే ఉంది, యాదాద్రి అదే ఉంది, యాదాద్రి థర్మల్ ప్లాంట్లో అదే ఉంది,
అవును, అవు అన్నీ ఉన్నాయి. అంటే విషయం ఏంటంటే ఈ ఇవి కదులుతున్నా కొద్దిగా ఆయనకు సానుభూతి పెరగాలన్నట్టు, అయ్యో పాపం అనే దాంతో దీన్ని డిఫెండ్ చేయాలి వీళ్ళు.
అవును, ఇదేమన్నా కాకతాళీయమా లేకపోతే ఏమన్నా congress ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన పూట గడవక ముందు పన్ పది పన్నెండు గంటలకే ఆయన పాపం బెడ్ రెస్ట్లో.
అంటే సరిగ్గా డిసెంబర్ తొమ్మిదికి రెండు వేల తొమ్మిదిలోనే ఆ దుకాణం అయింది. ఇప్పుడు డిసెంబర్ తొమ్మిదికి ఈ కార్యక్రమం కూడా అయింది. అంటే ఒకటి ఏంటంటే కేసీఆర్కు డిసెంబర్ అచ్చుబాటు వస్తలేదు ఒకటి. రెండోది ప్రకృతి చాలాసార్లు ఈయనకి ఏదో చెప్పాలని చూసింది, ఈయన ఇండ్లే పెడచెవిన పెట్టిండు. మూడో విషయం ఏంటంటే ఆయనను కాదు అందరం ఇవాళ రేపు వెనక ముందు చనిపోయేటోళ్ళమే, ఈ భూమి మీద శాశ్వతం ఎవరు కాదు. కానీ కేసీఆర్ మీద సానుభూతి ఎట్లా రావాలి వస్తే పరిపాలన విధానంలో రావాలి.
అది ఆ ఛాన్స్ పోయిందిగా, ఇప్పుడు వస్తుంది.
ఆ ఛాన్స్ అయితే లేదు. బెడ్ మీద పండుకొని కవర్ కప్పుకుంటే అయ్యో పాపం అనే సానుభూతి ఏంది?
అంటే బతకాలని కోరుకుంటారు కానీ రా రాజుగా రావాలని కోరుకోరుగా,
రాజు రాజుగా రావాలని కోరుకోవట్లేదు, జనా జనానికి ఏం ఇంట్రెస్ట్ కూడా లేదు ఆయన మళ్ళీ రావాలన్న.
బతకాలి. అవును,
అది ఒక విషయం ఏంటంటే చరిత్రలో డెబ్బై ఏళ్ళ తర్వాత కూలబడ్డోడు ఎవడు లేచి వచ్చిన దాఖలాలు నాకు అనిపించలే.
మా తాత అయితే ఒకటి పోయిండు, మా ఊళ్ళో ఒక ఆయన అయితే పోయిండు
కాకపోతే ఈ సానుభూతి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఈ సానుభూతి కార్యక్రమాలు ఆయన ఇంటి వరకు ఉంటే రేపు పొద్దుగాల మీరు చూడండి శంకరన్న, నందినగర్ ఇంటి కాడ పెద్ద ఏది మన బారికేడ్లు కట్టి లైన్లలో ఇట్లా సత్యసాయి బాబాను కనుక దర్శనం చేసుకొని పోయినట్టుగా చేస్తారు చూడరాదు.
జాతర. ఇంకోటి అన్న, ఇప్పుడు కేసీఆర్ ప్రగతి భవన్ కట్టుండు వాస్తు ప్రకారం, నేనే ఉండాలి, నా కొడుకు నాకు మనవడు ఒక వంద నూట యాభై ఏళ్ళు మేము పాలించాలని ప్రగతి భవన్ కట్టించుకున్నాడు, యాదాద్రి టెంపుల్ కట్టించుకున్నాడు, యజ్ఞయాగాదులు చేసిండు, చండీయాగాలు, సహస్ర చండీయాలు, సచివాలయం, ఇన్ని చేస్తే కూడా ఎందుకు ఆయనకు అధికారం మిస్ అయింది?
సచివాలయం వాస్తుకు
వాస్తు బాలేదా, శాస్త్రం బాలేదా, ఎందుకని?
అంటే గట్టి ఆయన ఆయన చేసిన యాగాల ఆయన చేసిందే యాగాలు, పరిపాలన కాదు కదా.
గట్టిగానే చేసిండు, బాగానే ప్రయత్నం చేసిండు.
పరిపాలన చేసి ఉంటేనే ఈ పరిస్థితి రాకపోవు.
అవును.
ఈ యాగాలు ఎంట పోయిండు కాబట్టి వచ్చాను. దవాఖాన అంటే ఎవరో వచ్చి ఆయనకి ఏదో బొట్టు పెట్టి తీర్థప్రసాదాలు ఏమి ఇస్తురు. ఈ ఆయన పడకముందు చేస్తే నిజంగా కేసీఆర్ వ్యవహారంతో ఏమర్థమైందంటే ఈ యాగాలతోటి వాస్తులతోటి ప్రభుత్వాలు రావనేది అర్థమైంది.
అంటే యాగా వాస్తులు పనిచేయమని కూడా అర్థమైంది కదా జ్యోతిష.
అర్థమవుతుంది కదా. పని చేస్తే ప్రజలు గుర్తిస్తారు కానీ వాస్తు వాస్తులు వాస్తులు సెట్ చేస్తాయా అధికారం?
అవును,
అది మూర్ఖత్వం
ఓడిపోయినప్పుడేమో ప్రజలకు దండం పెడుతుండు, గెలిస్తేనేమో బాపనోళ్ళకు దండం పెడుతుండు కదా.
అంతే. ఈ రెండు కార్యక్రమాలు ఉంటాయి ఆయన దగ్గర. ఈ రెండు కార్యక్రమాలు ఉంటాయి. కేసీఆర్ అనేటువంటి వ్యక్తి అధికారం చేతులకు రాగానే అయ్యగారులకు దండం పెడతాడు.
ఇప్పుడు తెలంగాణకు బీఆర్ఎస్కి ఏమైనా సంబంధం ఉందా? మళ్ళీ ఎందుకు గెలిపిస్తారు బీఆర్ఎస్?
లేదు లేదు లేదు. తెలంగాణకు బీఆర్ఎస్కు ఎప్పుడో ఆ తాడు తెగిపోయింది, తెంచుకున్నాడు.
ఆయన తెంచుకున్నాడు, ఆయన బీఆర్ఎస్ ఆయన కత్తిరించుకున్నాడు.
ఆ బుడతాడు ఆయనే కట్ ఆయన కత్తిరించుకొని
ఇప్పుడు దానికి దీనికి సంబంధం ఏంది? తెల మళ్ళీ ఎందుకు ఆదరించాలి వీళ్ళను?
లేదు లేదు, ఆదరణ అనే పదం ఎక్కడిది?
ఇప్పుడు పదేళ్ళు అంటే ఎక్కువనే.
ఇంకా kcr కుటుంబానికి ఆదరణ అనే పదం డిక్షనరీలో తీసేసారు.
ఇప్పుడు మనకు తమిళనాడులో అధికారము ప్రతిపక్షం అనేది ఒక సీన్ నడిచింది జయలలిత కరుణానిధి ఉన్నప్పుడు. తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో కూడా నిన్న మన జరిగింది చంద్రబాబు నాయుడు జగన్.
అవును అవును
మనకి ఇప్పుడు వాళ్ళ సోదరులే కదా మనకు.
అవును.
ఇక్కడ అట్లాంటి సీను జనం ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
అంటే హండ్రెడ్ పర్సెంట్ ఏముంటుందంటే తెలంగాణలో అప్కమింగ్ రాజకీయాలు ఎట్లుండబోతున్నాయి అంటే, kcr మోడీని నమ్ముకున్నాడు, మోడీ నమ్ముకుని కొంత వ్యవహారం ముందుకు తీసుకుపోయాడు. కానీ అది పెద్ద పాము, ఇదేం నూనె కట్ల పాము, అదేం పెద్ద పాము.
అవు
తెలంగాణ రాష్ట్రంలో ఒక్క సీటు నుంచి ఐదు సీట్ల నుంచి ఎనిమిది సీట్లకు వచ్చారు. ఇప్పుడు ప్రతిపక్ష పాత్ర కోసం ఈయన ఈ పెద్ద పాము వచ్చి చిన్న పామును మింగాలి. భవిష్యత్తులో జరగబోయే ఎన్నికలు congress వర్సెస్ bjp గానే ఉంటాయి తెలంగాణలో. బీఆర్ఎస్ అనేటువంటిది మీరు అన్నటువంటి నోటా కంటే తక్కువ వచ్చిన ఓట్ల సిపిఎం లెక్కలకు పడిపోతుంది. జరిగే కార్యక్రమం ఇది. ఈ ఈ భవిష్యత్తు అంతా నాకు తెలిసి kcr గారికి భవిష్యత్తు అవగతం అవుతుండాలి బెడ్ మీద నుంచి ఏం జరగబోతుందని.
ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది ఎమ్మెల్యేలు సుధీర్ రెడ్డి కానీ కొంతమంది సానుకూలంగా మాట్లాడినట్టు అనిపి మా సుఖేందర్ రెడ్డి సాబ్ కూడా నిన్న మొన్న పోయి ఏదో కలిసి వచ్చిండు ఫార్మల్గా అనుకోండి.
అవును
కానీ నేను kcr మీదనే అభిమానం ఉంది, బీఆర్ఎస్ వదిలిపెట్టాల్సిన పని లేదంటుండే. ఎందుకంటే పెద్ద మనిషి, ఆయన మాట నమ్ముతాను, నేను గౌరవిస్తాను.
అవును
కానీ ఆ వాతావరణం చూస్తేనేమో అటువైపు పోతున్నట్టుగా అనిపిస్తుంది. kcr ఇంతకుముందు అరవై మూడు సీట్లతో గెలిచిండు, ఇప్పుడు జస్ట్ ఒకటి గెలిచారు అరవై నాలుగు.
అవును అవును.
అప్పుడు ఇన్సెక్యూరిటీ తోటి గుంజుకొని వేసుకున్నాడు. ఇప్పుడు ఆయన సిద్ధాంతంలో పోతేనే ఇది తెలంగాణ ప్రజాప్రభుత్వం కదా, ఆ ప్రయత్నంలో పోతేనే నిలబడుతుందేమో అని అనిపిస్తుంది కదా.
ఇప్పుడు ఒకటి congress పార్టీకి ఆ ఇంటెన్షన్ లేదు ముందుగా.
అట్లా ఏమంటే
ఎందుకంటే వారిని ప్రజలు ఏం అప్పచెప్పారో పని ఆ పని మాత్రం congress పార్టీ చేయాలనుకుంటుంది. లేదు మేము కూడా ఈ ప్రజల వైపే ఉంటాం, మేము కూడా ప్రజలు అనుకున్న దిక్కే వస్తాం, పొరపాటు జరిగిపోయింది అని వాళ్ళు పశ్చాత్తాపడి congress పార్టీతో కలిసి మేము పనిచేస్తామని వాళ్ళు వచ్చినప్పుడు అప్పుడు congress అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది, రాజకీయపరమైన నిర్ణయాలు.
అంటే ఛాన్స్ ఉందా అట్లా?
అంటే నేనేమంటున్నా, ఛాన్సు ఎక్కడైనా ఉంటుంది ఛాన్సు. kcr నేర్పిన విద్యే కదా తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో kcr నేర్పిన విద్యనే కదా.
తప్పైతే కాదు, తప్పైతే కాదు.
కాబట్టి నేనేమంటున్నానంటే అన్నిటికీ స్కోప్ ఉంది, అన్నిటికీ స్కోప్ ఉంది.
ఒక ఇరవై ఆరు ఇరవై ఏడు మంది పోతే
ఈ congress పార్టీ ప్రభుత్వాన్ని నిలబెట్టడం కోసం కాదు, వీళ్ళు వస్తే ప్రజలను గౌరవించడం కోసం, ప్రజాప్రభుత్వాన్ని ప్రజలను గౌరవించడం కోసం చేసే కార్యక్రమంలో భాగంలో వాళ్ళు వస్తే, సార్ మాకు మాకు ఇందిరమ్మ రాజ్యం కావాలి, మాతాన కూడా మేము kcr నమ్ముకొని ఆగమైపోయినాం, మా trs party అంటే జనం మెచ్చుతలేరు, ఏదో పొరపాటు జరిగిపోయింది అని ప్రజలకు క్షమాపణ
అవును ప్రజాప్రభు ప్రజాప్రభుత్వాన్ని నిలబె అవును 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 ఇరవై ఆరు మంది వస్తే ఇంకో ముగ్గురు నలుగురు ఓనర్లు జీతకాలు మిగులుతారు, పది మంది
అంతే. ఇక ఆడ మిగిలేదు అదే, ఆడ మిగిలేదు అదే.
అంతవరకే
అంటే విషయం ఏంటంటే ప్రజా సంక్షేమాన్ని ఆరు గ్యారంటీల అమలు తర్వాత ఇంకా వాళ్ళకి చెప్పుకోవడానికి ఏముండదు కాబట్టి తప్పనిసరి పరిస్థితిలో వచ్చి మేము కూడా మీతో పనిచేయాల్సిందే అంటారు.
కలిసి పనిచేయాల్సి.
అంటే అంటే అంటారు కదా. ఎందుకంటే గ్యారంటీలన్నీ ఈ గ్యారంటీల్లో మాకు గ్యారంటీ కావాలని వస్తారు కదా, అదంతా జరుగుతుంది సహజంగానే రాజకీయాల్లో.
ఈ ఈ ఈ మధ్య మళ్ళీ ఏదో పోతుంది పోతుంది అని అటువంటిది ఏమైనా ఉందా? ఒకటే శాపన శాపనార్థాలు పెడుతున్నారు మరి.
ఈ పోవుడు ఎక్కడిది అంటే ఇప్పుడు కడుపు ఆయాసం అవుతుంది. ఏడు రోజులకే ఏడు రోజులకే ఏం చేయకపోయాని లొల్లి పెడతావురే.
ఏడు రోజులకి ఏమవుతుంది? పదొద్దుల దాకా దినాలే అవుతాయి.
దినాలే పదొద్దులకు అవుతుంటాయి.
మన మామూలుగా ఇంట్లో మన ఊర్లల్లో పది పన్నెండు వద్దులు దినాలే అవుతాయి.
ఎవరైనా చనిపోతే
ఏం పని చేయమప్పుడు.
ఏం చేయం, ఏం పని చేయం, పని చేస్తాం.
తర్వాత ఇల్లు శుద్ధి చేసుకొని పని చేసుకుంటాం జనరల్గా, అంతేగా.
ఇప్పుడు ఇల్లు శుద్ధి కార్యక్రమం జరుగుతుంది, ఇల్లు శుద్ధి కార్యక్రమం జరుగుతుంది.
అచ్చా అచ్చా. మీ ఇప్పుడు మీ పార్టీ ఇల్లు శుద్ధి కార్య
ఇప్పుడు kcr ఏం చేసిందంటే సుందెలక కనుక ఇల్లంతా పొక్కిలు చేసినట్టుగా పొక్కిలు చేసిండు. ఇప్పుడు అవి మెత్తుకోవాలి, మేస్త్రిని చూపించుకోవాలి, మళ్ళీ ఈ బొరే బొరెలని ముయ్యాలి.
అవు పొక్కలు గిక్కలు ఏమైనా కూడబెట్టుకోవాలి, సున్నాలు వేసుకోవాలి, తేటగా చేసుకోవాలి.
ఈ ఈ కార్యక్రమంలో congress పార్టీ ఉంది. kcr చేసినటువంటి ఈ ప్రతి అరాచకాన్ని మేము దాన్ని సరి చేసుకుంటూ రావాలి, ఆ లీకేజీ లేకుండా చేసుకుంటూ వచ్చి ఇవన్నీ చేయాలి. ఖచ్చితంగా వందకు వంద శాతం ఆరు గ్యారంటీలను ఏడు రోజుల్లో అమలు చేయమంటేనే వాళ్ళ ఆయాసం ఎంత ఉందో అర్థమవుతుంది, వాళ్ళ కడుపు జీర్ణమవుతుంది.
అవును, తెల్లారు మరునాడు రైతు బంధు ఎప్పుడు ఇస్తావు అంటుండు హరీష్ రావు మా అన్న.
రైతు బంధు ఎప్పుడు ఇస్తావు హరీష్ రావు, రైతు బంధు ఎప్పుడు ఇస్తావు అని అడుగుతాడు.
రైతు బంధు ఎప్పుడు ఇస్తావు,
కేటీ రామారావు ఇవాళ నుంచి ఆట స్టార్ట్ అయింది అంటాడు.
ఆట స్టార్ట్ అవుతుంది అంటుండు.
అసలు ఇవ్వని ఆట, నీ ఆట బాగాలేకనే కదా జనం
అయితే ఇప్పుడు కేటీఆర్కు అప్డేట్ అయిందా? ఇప్పుడు గవర్నమెంట్ మారిందన్న విషయం కేటీఆర్ వీళ్ళకి తెలుస్తలే, అప్డేట్ కానట్టుంది.
ఇంకా ఇంకా సోయిలోకి రాలే వాళ్ళు.
ఎందుకంటే నిన్న రెండు మూడు వీడియోలు చూసిన, కేటీఆర్ వార్నింగ్ ఇస్తుండని ఉంది. కేటీఆర్ ఈ మంత్రులకు ఎప్పుడు వార్నింగ్ ఇవ్వ, తమ్మునేలు చూస్తేనేమో మంత్రులకు వార్నింగ్ ఇస్తుండు. అసలు మంత్రి ఆయన. మంత్రి పాత వీడియోలను కొత్తగా అప్లోడ్ చేసి తమ్మునేలు ఏమో వీళ్ళని మినిస్టర్లను పెడుతున్నాడు, ఆయన పెడుతున్నారు. నేను కాసేపు టైం మిషన్ వెనకకు పోయినా, అదేంటి నేను ఇక్కడ ఉన్నా అక్కడ ఉన్నాను. ఇప్పుడు కేటీఆర్ కొద్దిగా అప్డేట్ చేయకపోయినారు, ఇప్పుడు మనం మారిపోయినాము.
అంటే ఆయనకి ఇంకా ఆ సోయిలోకి లేరు, ఇంకా ఇంకే ఇంకో ఇంకేదో భ్రమలలో ఉన్నారు, ఇంకా మొత్తం ఏదో జరుగుతుందనే కలల్లోకి వచ్చారు.
మరి సినిమా రంగం కూడా కొంత ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తలేనట్టుగా, వాళ్ళు ఇంకా కదులుతలేరు ఎందుకో.
అంటే ఇక తమం దూరం అయ్యారనే ఫీలింగ్ కాకుండా ఒకరిద్దరిని బతిలాడి పిలిపించుకోరు, పిలిపించుకొని పరామర్శను అదో ఏదో చేసి
వాళ్ళు పిలిపిస్తుంది నాకు కొంతమంది వచ్చిండ్రు. ఇటు congress గవర్నమెంట్ను పిలిచి కలిసి ఫార్మల్గా ఉండాలి కదా. ఈ ప్రాంతాల్లో ఎవరు బతికినా ఈ ప్రభుత్వాన్ని, ప్రజాస్వామిక ప్రభుత్వాన్ని గౌరవించాలి, వాళ్ళు చేయాలి కదా.
అంతే. అవును అవును.
కనీసం ఆ ఫార్మాలిటీ మర్చిపోయినట్టుగా సినిమా సినిమా వాళ్ళు
అంటే అంటే సినిమా వాళ్ళకు కూడా ఇంకా వాళ్ళు ఏమనుకుంటారంటే సినిమాలో హీరో కలగన్నట్టు అనుకుంటారు.
ఇప్పుడు అటా ఇటా అనే సందిగ్ధంలో కనబడుతున్నారు.
ఇక్కడ ఒకటి kcr కేటీఆర్ మనదే వస్తుందని నమ్మించే కుట్ర, ఓ ప్రయత్నం. ఎందుకంటే ఉన్నోడు బీక్తాడుగా, లేకపోతే ఆ ప్రయత్నంలో ఇంకా జర కాపాడే ప్రయత్నం చేస్తున్నట్టు.
అవును.
ఇప్పుడు గంప కింద గంపను వదిలిపో ఏం లేకున్నా సరే గంపను వచ్చినట్టు చేస్తే ఏంటంటే ఏదో ఉన్నది అనుకుంటారుగా.
అయ్యో మీ మిత్రుడు పల్లా రాజేశ్వర రెడ్డి కూడా అదే అంటుండు కదా, వచ్చే రేపు ఎల్లుండి వచ్చే మాదే వచ్చే అంటుండుగా.
పల్లా రాజేశ్వర్ రెడ్డి ఇప్పుడు పొద్దుగాలు వచ్చిపోయారు నా తారీఖు, వాళ్ళ పల్లా రాజేశ్వర రెడ్డి బాధితులు వచ్చిపోయారు కదా, ఇగో అవి ఇంకా చాలా ఉంటాయి ఆ కార్యక్రమాలు.
అభిమానులు వచ్చిపోయారు కదా.
పల్లా రాజేశ్వర రెడ్డి పగటి కలలు కంటా ఉన్నాడు, ప్రభుత్వం ఏదో అవుతుంది ఏదో చేస్తాం అని. ఫస్ట్ నీ కాలేజీలు ఉండే ఇక్కడ నీవు చేసిన పెంట ఉండదు. వీటిని కాపాడుకోవడానికి ఏదో స్టాఫ్ అంతా ఎక్కడో అక్కడ వెళ్ళిపోతా అంటారట, ఎప్పటికైనా నీ పని అవుతుంది.
జీతాలు ఇవ్వకుండా ఉంటారా?
మరి జీతాలు ఇవ్వకుండా ఆగమాగ
నీ నీ పని అయిపోతుందయా, congress గవర్నమెంట్ వచ్చింది, నువ్వు చేసిన మోసాలన్నీ బయటకు వస్తాయి అని చెప్తా ఉంటే లేలే మన గవర్నమెంట్ వస్తుందని అట్లా డంబాచారం చేసుకుంటున్నారు.
బయటకు వస్తే తాయిత కట్టుకొని తిరుగుతుర్రు. ఇంకా వస్తుంది.
వంద శాతం పల్లా రాజేశ్వర రెడ్డి, మల్లారెడ్డి ఇలా చూస్తూనే ఉన్నాం కదా. మళ్ళీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అయింది, ఆర్మూర్ పాండు మీద అవుతా ఉన్నాయి.
మల్లారెడ్డి మీద కేసు అయిందిగా. అవును అవును అవును.
ఇలా అంతా వీళ్ళు ఇదంతా కార్యక్రమం ఏంటంటే ప్రజలు ఏదైతే సంక్షేమాన్ని ఏదైతే కోరుకున్నారో వాస్తవాన్ని కూడా తెలంగాణ ప్రజలు ఆరు గ్యారంటీలు అమలు ఎప్పుడు కాదు, వీళ్ళు ఎప్పుడు లోపటేస్తామనే కార్యక్రమంలో ఉన్నారు.
ఇప్పుడు ప్రజలు ఏం చేస్తామని కోరుకోవట్లేదు, kcr నుంచి రిలీఫ్ కోరుకుంటున్నారు. నేను కూడా చెప్తున్నా, తెలంగాణలో ఉద్యమంలో ఉన్నాం, kcr ని అభిమానించినాం, అన్నీ చేసినాం. గడి కొత్తగా పలకొట్లే, కొత్త ప్రభుత్వం గడి ముంద తడకలు తీసేసారు.
తడకలు తీసేసి
కానీ నాకు ఎంత రిలీఫ్ అయిందంటే నన్ను జైలు నుంచి బయటకు రిలీఫ్ రిలీజ్ చేసినట్టు ఫీల్ అయినా ఫీలింగ్.
అవు అవు
కానీ ప్రజలలో వీళ్ళు పోయినందుకు ఆనందం ఎక్కువ ఉంది.
అవు చేస్తా చేయకపోతే ఇప్పుడు అందరు చేసినట్టే చేస్తారు.
ప్రభుత్వం చేస్తుంది, ఏముంటుంది, అన్ని ప్రభుత్వాలు చేసినట్టే వాళ్ళు చేస్తారు.
దాంట్లో ముఖ్యమంత్రి గారు అప్పుడే చెప్పిండు,
ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే వీళ్ళు చేసినట్టు చేయకుంటే చాలు.
వీళ్ళు చేసినట్టు ఎట్టి పరి congress లో వీళ్ళు చేసినట్టు చేయడం అసాధ్యం.
వీళ్ళు చేసినట్టు చేయకుంటుంటే ఎట్లా చేసినా మేలే జరుగుతుంది.
congress పార్టీలో వీళ్ళు చేసిన అరాచకాలు, kcr చేసినటువంటి అరాచకాలు చేయనికి ఆస్కారం ఉండదు అక్కడ. ఎందుకంటే లే అట్లా అట్లా ఉంటే
అది ప్రైవేట్ లిమిటెడ్ కాదు అది.
అది ఏంటంటే గాంధీ భవన్లో కూర్చొని ఏ నువ్వు చక్కగా చేస్తలేవా అని గాంధీ భవన్లోనే అనొచ్చు, అంత స్వేచ్ఛ ఉంటుంది. టీఆర్ఎస్ పార్టీలో సాధ్యమైంది? అట్లా అట్లా ఉంటుంది కాబట్టి నూట ముప్పై ఏళ్ళ నుంచి పార్టీ ఉంది. ఈ తొమ్మిదేళ్ళకి గుడ్లు ఎందుకు ఎలా పెట్టింది ఈ పార్టీ అంటే ఇట్లుంటుంది కాబట్టి.
అన్నకి లాస్ట్ మీ దగ్గరికి వస్తే ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు రేపు పార్లమెంట్ ఎన్నికల్లో?
నా మా అధిష్టానం, మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ నిర్ణయం తీసుకుంటారో,
భువనగిరి పార్లమెంట్ నుంచి చేస్తున్నారని వినబడుతుంది.
ఆయన ఆయన ఏది ఆదేశిస్తే, ఏ పని అప్పచెప్తే పని చేయడానికి సిద్ధంగా ఉన్నా. అధిష్టానం నిర్ణయమే నా నిర్ణయం.
మొత్తం మీద congress పార్టీలో లీనమైపోయి రేవంత్ రెడ్డి గారికి మొత్తం కవచకుండల లెక్క తారైనట్టుంది
అంటే కవచకుండలను కాదన్నా, ప్రజా ప్రజల కోరికను కాపాడడం కోసం. వాళ్ళ రేవంత్ రెడ్డి గారైనా నేనైనా మేము ఎవరైనా కూడా ప్రజల కోరికలను కాపాడడం కోసం నిలబడడం. నేను నేను రేవంత్ అన్న నిలబడడం ఏంది, ఆయనే సమాజానికి నిలబడి చేతులు చాపి గద్దలు దనకపోకుండా కాపాడుతా ఉన్నాడు కదా, అటువంటి వాళ్ళకి మేము నిలబడాలి కదా.
అన్న. సోషల్ మీడియా క్యూన్యూస్ అనేది పెట్టి చిన్నోళ్ళకు కూడా ఆయుధాన్ని ఇచ్చినాం, నా అటువంటి వాడిని కూడా పది మందికి పరిచయం అయ్యేటట్టుగా ప్రోత్సాహం ఇచ్చినాం, ఇన్స్పిరేషన్. జైలుకు పోయిన అన్నిగా స్టోరీ అంతా తెలుసు. అంతా సఫర్ అయ్యి ఒక ప్రభుత్వం మీద కొట్లాడినాం. వెనకకు చూసి ఆలోచిస్తే భయం అనిపిస్తుంది, ఒక మనిషి ఎట్లా కొట్లాడినా నా బోటోనికి అనిపిస్తుంది. ఇప్పుడు రిలీఫ్ దొరికింది కదా, ఏమనిపించింది? సక్సెస్ అయిందా అనిపిస్తుందా?
అంటే ఒకటన్నా, నేను ఫలితం ఏమొస్తుందని ప్రయత్నం చేయాలన్నా, పోరాటాన్ని నమ్ముకున్నా, పోరాటం చేసుకుంటూ పోయినా. దాంట్లో భాగంగా సరే ఇవాళ కొంత రిలీఫ్ విషయం ఏంటంటే ప్రజలు అనుకున్న ప్రభుత్వం వచ్చింది, మేము ఈ దొరల పరిపాలన ఖతం చేయాలి, kcr కుటుంబాన్ని ఖతం చేయాలి ఈ పరిపాలన నుంచి అని అనుకున్నాం. ఆ విధంగా సక్సెస్ అయినాం. ఆ విధంగా ప్రజల క్షేత్రంలో వాళ్ళ వాళ్ళ క్షేత్రం స్థాయికి పరిపాలన తీసుకుపోగలుగుతున్నాం. అది హ్యాపీ అంతవరకు.
పొద్దున్నే లేవంగానే ఊర్లలో టీవీలల్లో మీ వార్తలే పెట్టుకుంటారు. ఎప్పుడైనా ఊహించారా మీరు? ఊహిస్తారా తెలుసా?
అదే
వెంకటేశ్వర స్తోత్రాలు వినరు, వేరే వినరు, లేవంగానే తీన్మార్ మల్లన్న వార్తలని వింటారు.
అవు అవు అది నిజంగా అంటే ప్రజలకి అదొకటి. మళ్ళీ నాలుగు విషయాలు చెప్తాడు. ఇగో మీరు ఇగో
వాళ్ళ భాషలో, వాళ్ళ యాసలో, వాళ్ళ ఎమోషన్స్ను.
కానీ స్పష్టంగా నేషనల్ మీడియా కూడా సో ఈ ఊళ్ళో నడిమిట్ల కూర్చొని ప్రయోగించింది. వాస్తవమైన పరిస్థితి ఏంటంటే సౌండ్ తక్కువ వస్తుందని బ్లూటూత్ కనెక్ట్ చేసుకోరు పక్కకు. ఎనభై స్థానాలు congress అంటే ఇట్లా
నేను పోయినసారి ఒక రెండు నెలల కింద మీ క్యూ న్యూస్ లైవ్లో వచ్చినప్పుడు మా ఊరు నుంచి ఫోన్లు వచ్చినాయి. మా ఊర్లో మామూలుగా కూలినాలు చేసుకునే వ్యవసాయ కుటుంబాలు, వ్యవసాయ కూలీ కుటుంబాలు ఒక మనవనికి అడిగింది, అరే మల్లన్న మాట్లాడుతుండు మన శంకరన్న రా చూడు ఎటు కనబడుతుందని. నిన్ను నిన్ను గుర్తుపట్టాక తర్వాత నన్ను గుర్తుపట్టారు.
అంటే అదే విషయం ఏంటంటే అన్న, ఏం జరిగిందంటే ప్రజలకి ఇంత విడమరిచి వాస్తవాలు చెప్పేటోడు లేకుండా పోయిండు.
అవును
ఎవరు చెప్పినా కూడా ఈనాడు భయపడే, అన్ని పత్రికలు భయపడే, టీవీ ఛానళ్ళు వాళ్ళ గుప్పిట్లనే ఉండే, ఏమీ లేనప్పుడు ప్రజలు ఏం చేస్తారంటే, ఇవాళ ఒకటి ఒకటి చెప్తున్నా శంకరన్న, ఇవాళ క్యూ న్యూస్ కనుక ప్రజా సమస్యల్ని గాలికి వదిలేసి ప్రజల్ని విస్మరిస్తూ వేరే కార్యక్రమాల్లో ఉంటే దీని పరిస్థితి కూడా
అవును, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ ఛానల్ అవుతుంది.
అంతే.
అవును
అందుకోసమే నేనేమంటున్నానంటే వచ్చే వాళ్ళకి కానీ వచ్చిన వాళ్ళకి కానీ చెప్పేది ఏంటంటే, మీరు అబ్జర్వ్ చేయడమే, అబ్జర్వ్ చేయడం ఏం జరుగుతుందని అబ్జర్వ్ చేయ నువ్వు నిజాన్ని ఒకానొక దశలో అన్న ఎంత స్థాయి అంటే ఒక ఒక ఆమెతోటి నా మీద కేసు పెట్టించారు.
అవును
అంటే ఏదో జీజీపీ గారు కంప్లైంట్ ఇప్పించారు, ఇదే trs party.
అవును
ఆమె మీడియా అందరిని పిలుస్తూ ఉంటే మీడియా ఎవడు వస్తలేడు, ఆమె వార్త కూడా కవర్ చేస్తలేడు. మళ్ళీ నేనే పిలిపించి ఆమె తీన్మార్ మల్లన్న మీద చర్యలు తీసుకోవాలని నా దాంట్లోనే వేసిన. అంటే నేను అంత నిక్కచ్చిగా పోయినా. అంటే ఆమె ఆవేదన నేను అర్థం చేసుకున్నా కానీ ఆమెతో పెట్టించినోడు అర్థం చేసుకోలే. తీన్మార్ మల్లన్నను తక్షణమే అరెస్ట్ చేయాలంటే నేనే వేసిన వార్త తక్షణమే అరెస్ట్ చేయాలి ఆయన్ని అని. అంటే వార్తను వార్తగా చూసిన అన్న.
అవును అవును. అంటే ఇప్పుడు ఉండే వార్తలు ఎంటర్టైన్మెంటు లేదా ఇన్ఫర్మేషన్, సమాచారం అంతే. దాని వెనుక ఉన్న లోతులు ఏ పత్రికలు మీడియా మర్చిపోయింది, మీడియా పెద్దలు మర్చిపోయిండ్రు, జర్నలిజం అసలు జర్నలిజమే మర్చిపోయింది.
అవును అవును.
మళ్ళీ ఏమన్నా చైతన్యాన్ని నింపిందంటే మీ క్యూ న్యూస్ నీ ద్వారానే. మా అటువంటి వాళ్ళకు ఇన్స్పిరేషన్ కూడా ఇచ్చింది నువ్వే, ధైర్యం ఇచ్చింది నువ్వే.
అంటే అంటే మీకు తెలియని విషయం ఏంటంటే మేము అప్డేట్ అయింది కూడా మీలాంటి వాళ్ళు రాసిన పుస్తకాలు చదివో అవో ఇవో. అంటే ఇది ఇది ఒక ట్రయాంగిల్ లెక్క ఉంటుంది. మీరేమనుకుంటారంటే మళ్ళా ఇదో వేదిక ద్వారా ఇట్లా సురువు చేసిండు, దాని తర్వాత మేము వచ్చి కాదు, మీరు ఇచ్చిన బేస్ను అప్డేట్ చేసిన అంతే.
ఇప్పుడు డిజిటల్కి అయితే మీరే కదా.
ఆ డిజిటల్ వరకు ఓకే. అదే తెలంగాణ రాష్ట్రంలో వి సిక్స్లో ఉన్నప్పుడు తీన్మార్ వార్తలు అనేటివి ఒక హిస్టరీ, అవి అవి ఇప్పటికి కూడా నడుస్తూనే ఉంటాయి. సరే, దానికి నాకు నాకు ఆ క్రెడిట్ ఉంది
అవునా, అది ఒక రకంగా ప్రొఫెషనల్గా మీకు బర్త్ ఇచ్చింది.
ఇచ్చింది. నెక్స్ట్ రెండోది ఏంటంటే ముఖ్యంగా మా అంకమరావు సార్, ఆయన చలవ, ఆయన దయనే. ఇక రెండోది ఏంటంటే ఇక్కడ వార్తలను ఇట్లా చెప్పొచ్చు అంటే వాస్తవానికి ఇదేదో పెట్టాలని స్టార్ట్ చేసింది కాదన్నా, ఈ కోపం తట్టుకోలేక వీడు ఇట్ట చేసి అట్ట నేను ఏడ చెప్పాలి, నేను నేను చెప్దామంటేనేమో ఇంకో ఛానల్లో పనిచేస్తే ఆయన గిదొద్దు గిదొద్దు అంటాడు.
అవును, ఫ్రీ ఎక్స్ప్రెషన్ పోయింది. అవును, అవును, అవును.
మరి నాదే కావాలనుకునే వేదిక ఏదంటే ఇక గిదే కదా అని చెప్పి ఇటు వచ్చిన.
తీన్మార్ వార్తలు వార్తలు అంటే గుర్తొచ్చింది. ఫస్ట్ మేము ఎక్కడ చూసినా అంటే తీన్మార్ వార్తలు. అప్పుడు వేషం ఉండే కదా, ముసలి వేషం, మల్లన్న గెటప్ ఉండే కదా.
అవు అవు మల్లన్న గిటం.
మా మామగారు నోముల సత్యనారాయణ సారు అప్పుడు చూస్తున్నాడు ఆయన, నేను చూస్తలే ఇంకా స్టార్ట్ చేయలే.
అవు
ఒకరోజు సాయంత్రం అత్తగారింటికి పోయినప్పుడు కూర్చున్నప్పుడు రావా ఇట్లా కూర్చో మాట్లాడుతుంది. అయితే ఆయనకు ఆల్రెడీ తెలిసిందట ఇది వేషము, ఒరిజినల్ వయసు కాదని. ఆ మాట్లాడుతుంటే ఎవరా పిల్లడు, అరే అబ్బబ్బా అని ఆ విరుపులు అవి చూస్తుంటే ఆయన స్లాంగ్ అట, ఎవరా పిల్లడు మనోడేనంట అనేది. ఏమో సంతోషపడేది, నువ్వు కలవలే కానీ నీకు వీరాభిమాని.
అవు నోముల సారు ఆయన ఆయన గురించి చాలా కూడా చదివిన, గొప్ప మనిషి ఆయన. సరే, ఇవన్నీ కూడా మనకి ఒక ఇన్స్పిరేషన్గా మారాయన్న. దాంట్లో మనలో ఉన్న ఒక ఆవేశం అనే స్పార్క్కి మీ మెటీరియల్ యాడ్ అయింది, దాంతో ఇదంతా జరిగింది. సో ఇది teenmar mallanna ఇట్లా తయారు కావడానికి teenmar mallanna శరీరం మాత్రమే, ఆలోచన, తర్వాత దాని సంపద, ఇదంతా కూడా మీలాంటి రచయితల ద్వారా, మీలాంటి మీరు అందించిన పుస్తకాల ద్వారా, మీరు చెప్పిన లిటరేచర్ ద్వారా, హిస్టరీ ద్వారా కొంత అప్డేట్ కాగలిగిన, కొంతవరకు, నేనేదో పెద్ద అని చెప్పను కానీ కొంతవరకు అప్డేట్ కాగలిగిన, అది మీరిచ్చింది ప్రజల దగ్గర తీసుకుపోయినా అంతే. నేను ఒక పోస్ట్ మ్యాన్ పాత్రనే నాది.
ఏదైనా ఆ విషయంలో సక్సెస్ అయినా అదే అదే అదే
లెటర్ ఉత్తరం మీరే రాసిర్రు, చేరాల్సిన వాళ్ళకి చేరేసిన అంతే.
అట్లా అనుకోవడమే గొప్పతనము. నేనే అనుకుంటే kcr అవుతారు, నాదేం లేదనుకుంటే మల్లన్న అవుతారు.
అంతే కదా.
అన్న ఓ పది నిమిషాలు కేటాయించినావు, ధన్యవాదాలు, చాలా thank you.
Thank you అన్న, ధన్యవాదాలు.
Happy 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 thank you.
ఇప్పుడు ఒక మాట చెప్తా, నాకు తెలుసు అన్న, మనము ఎంత కుమిలిపోయి ఎట్లా చేద్దాం ఈ అరాచకాన్ని అరికట్టడానికి ఏం చేద్దామని, ఇవాళ కెమెరా ఉందన్నమాట, కెమెరా లేకుండా చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఆ ప్రయత్నం చేసినాము. సరే, నాలాంటి ఇంకా కొంత మొరటుగా బయటికి రాగలిగిండు, కానీ మీలాంటి వాళ్ళు అక్షర రూపంలో ఏదో ఒక రూపంలో మీ ప్రయత్నం చేయగలిగారు. మీరు అక్కడ ఓ మారుమూల పల్లెలో ఉండేటువంటి aelikatte shankar rao గారి యూట్యూబ్ ఛానల్ ఎత్తుక్కొని నేను సబ్స్క్రైబ్ చేసుకున్నా అంటే అక్కడి నుంచి నాకు ఏదో అవసరం ఉందనేటువంటి భావన నాకుండే. ఇట్లా ఎందుకంటే నేను నా ప్రయత్నానికి కొన్ని శక్తుల్ని కూడా కట్టుకున్నా. మీ మీరు ఎట్లయితే మీరు రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు రక్షణ కవచం లెక్క మాట్లాడుతున్నారు, నా ప్రయత్నానికి మీరే రక్షణ కవచంగా నిలిచిర్రు.
అవును అవును.
అందుకోసం ఈ నాకేమైనా క్రెడిట్ ఉందంటే అది అంతా మీకే అని చెప్తున్నా.
ఇంకొకటి ఈ విషయంలో హామీ ఇవ్వాలి.
చెప్పండి అన్న.
నేను తెలంగాణ వచ్చిన తర్వాత పది సంవత్సరాలు పుస్తకాలు వేయలే, రాసిన నాకు పుస్తకం తెలంగాణ వచ్చిన తర్వాత పుస్తకాలు అచ్చు వేయలేదు, నేను అటు సైడ్ పోలేదు.
అవును, వేయలేదు, పోలేదు.
దిగిపోయిన తర్వాత పది సంవత్సరాల పేపర్ తోటి చరిత్ర రాస్ రాయబోతున్నా అని చెప్పిన మొదలుపెట్టిన.
ఎస్,
నా సొంత పుస్తకం కథల పుస్తకం పదేళ్ల కింద రాసింది అది చేస్తున్నా. ఆ పుస్తకాన్ని ఆవిష్కరణ చేయాలి ఎక్కడ అనేది తర్వాత చెప్తా. ఆవిష్
ఎక్కడ చేద్దామన్నా లక్షల మంది సమక్షంలో చేద్దాం.
ఇక్కడనే లక్షల మంది ఇక్కడ బహిరంగ లక్ష మంది బహిరంగ బహిరంగ ఎస్.
అదే బహిరంగ సభ మనది, మనది బహిరంగ సభనే కదా, ఆ సభలోనే చేద్దాం ఖచ్చితంగా. ఎందుకంటే ఈ పది సంవత్సరాల చరిత్ర కనుమరుగు కాకూడదు. వీళ్ళు ఇప్పుడు ఇప్పుడు దాచుకున్నావు కాబట్టి
అమ్మో పదేళ్ల పేపర్ దాచుకున్నా నేను, పేపర్ పేపర్ దాచుకున్నా చెప్పిన నేను.
ఈ పేపర్లో ఉన్న ప్రతి అక్షరాన్ని, ప్రతి మాటని అక్షరీకరించాలి, భవిష్యత్ తరాలకు అందించాలి,
అందించాలి. ఇది ఇది మంచి మంచి చెడు చెడు చెప్పకుండా నన్ను నేను నేను చేయాల్సిన పనికి అన్యాయం చేసిన అవుతా డెఫినెట్గా.
అంతే కదా. అది అది జరగాల్సిన పని. వాస్తవానికి మీరు మీ చేత రాయబడ్డటువంటి ఆ జలసాధన అనేటువంటి ఆ పుస్తకం చాలా ఇన్స్పైర్ చేసింది నన్ను. వేది మన దుశ్శాల సత్యనారాయణ గారి మాటలు, మీ మీ రాత నన్ను చాలా ఇన్స్పైర్ చేసింది.
దుశ్శల సత్యనారాయణ
అంటే ఒక తాగునీటి కోసం ఎంత బలమైన పోరాటం జరిగింది, ఒక నల్లగొండ జిల్లా ఎట్లా ఏ పరిస్థితి ఉండే, నేను అదే జిల్లాలో పుట్టినోడిని, ఏ పరిస్థితి ఉండే, ఎందుకు నడుములు వంగిపోయినాయి వంగిపోయినాయి, ఎందుకు ఈ యాప చెట్టును అధ్యక్షుని చేసుకుని, ఇవన్నీ కూడా నేను చదివి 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 బాగా ఇన్స్పైర్ అయినా. అంటే నేను సబ్జెక్టు తెలుసుకున్న తర్వాతనే దాని మీద మాట్లాడాలనుకుంటా, దానికోసం నేను ఎన్ని బుక్స్ అయినా రిఫర్ చేసుకుంటా, తిరిగేస్తూ ఉంటా. అటువంటి గొప్ప పుస్తక సంపద మీరు సమాజం ముందు పెట్టారు. బహుశా అవి ఎంతమందికి రీచ్ అయినాయో నాకు తెలియదు, కానీ మంచి మెటీరియల్. ఒక నిజంగా భవిష్యత్తులో అన్ని సబ్జెక్టులతో ఒక లీడర్ కావాలనుకున్నా నీ పుస్తకాలన్నీ ఎత్తుకొని పోవాలి.
నా పని నేను చేసిన, నాకు ఉపయోగపడతాయా లేదో.
సరిపోతుంది,
ఓకే, ధన్యవాదాలు.
తప్పకుండా ఉపయోగపడతాను.
Thank you, thank you.
Thank you అన్న, నమస్తే.